అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. KCR అన్న పేరు చూస్తేనే మన సీఎం సార్కు మనసున పడతలేదు. ప్రతిపక్షంలో కూడా ముఖ్యమంత్రి సార్ను నిద్రపోనిస్తలేనట్టుండు. ఇక నిద్రలో కూడా kcr సారే భయపెట్టిస్తున్నట్టుండు. kcr ను కలలకొచ్చే ఉలిక్కిపడి లేపుతున్నట్టున్నాడు. బాహుబలి సినిమాల బల్లాల దేవుని పట్టాభిషేకం అప్పుడు కూడా అందరూ బల్లాల దేవునికి బదులు బాహుబలి బాహుబలి అని మొత్తుకున్నట్టు సీఎం సారు ఏ అడిగి పోయినా kcr kcr అని జనం కూడా మొత్తుకుంటుండే వరకు సారు కూడా వశపడతలేనట్టున్నది. అందుకే ఏ మీటింగుకు పోయినా ఎవ్వరితోటి మాట్లాడినా kcr పేరు తలవకుండానైతే ఉంటలేడు. సీఎం రేవంత్ సార్కు kcr ఫోబియా పట్టుకున్నట్టున్నది. kcr అన్న పేరింటేనే సార్ లోపట వైబ్రేషన్లు వస్తున్నట్టున్నాయి. పవర్లు లేకున్నా కూడా పవర్లున్న మనిషిని గంత భయపెట్టిస్తుండంటేనే తెలుస్తుంది kcr అంటే ఎంత పవర్ఫుల్లో. kcr అంటే ఎవలో కట్కేస్తే ఎలిగే కరెంటు బుగ్గ కాదు, కరెంటు తయారు చేసే పవర్ స్టేషన్. అలా రేవంత్ సార్ అసొంటోళ్ళు తోక 90 మంది తయారైతుంటారు. అందుకే పవర్ స్టేషన్ నుంచి వచ్చే పవర్ను ఒక్క వాటు కరెంటు బుగ్గ తట్టుకునుడు కష్టం కదా. అందుకే kcr సార్ను తట్టుకునుడు సీఎం సార్ తోటి అయితలేనట్టున్నది. నిన్న వరంగల్ మీటింగ్ పోతే 45 నిమిషాలు మాట్లాడితే అందులో 50 సార్లు kcr పేరే కలవరిచ్చిండు. ఆ కలవరింతతోటే అర్థమైతుంది సార్ ఎంత kcr కు బుగులు పడుతుండో. ఆయన పార్టీని బతకనియ్యా, kcr ఆనవాలు లేకుండా చేస్తా, అందరిని బొక్కలేస్తా, ఊచలు లెక్క పెట్టిస్తా అనుకుంటా ఆర్టీసీ ఆర్డినరీ బస్ అద్దమూగినట్టు ఊగిండు. మరి రేవంత్ సార్ అన్నట్టు kcr ఆనవాళ్ళంటే జరిపేస్తే జరిగేటియేనా? జనాలను రోడ్ల మీదకి తెచ్చిన ప్రభుత్వం తమరిది. జనం ఆఫీసర్లకు కూడా వచ్చే అక్కర లేకుండా నడింట్లో కూసుంటే అన్ని పనులు అయ్యేటట్టు చూసుకున్నది kcr. జనం నోటికాడు గూడు గుంజుకున్నది తమరు. దేశానికే బువ్వగిన్నెగా మార్చింది kcr. రాష్ట్రంలో పారే నది నీళ్ళని అడిగితే చెప్తే kcr అంటే ఏందో, పచ్చని మాగాని భూములు చెప్తే kcr అంటే ఏందో, హరిత వనాలు చెప్తే kcr అంటే ఏందో, ఎండిపోయిన చెరువులు నీళ్లతోటి కలకలలాడేటట్టు చేసిన చెరువులు చెప్తే kcr అంటే ఏందో, ఆ చెరువుల దుంకులాడే చేప పిల్లలు చెప్తే kcr అంటే ఏందో, ఆలతు మారిన ప్రతి ఊరు చెప్తది kcr అంటే ఏందో. telangana మీద చెక్కు చెదరని ముద్ర kcrది. revanth reddy అసొంటోళ్ళు 1000 మంది వచ్చినా కూడా చెరిగిపోని చరిత్ర kcr. అసొంటిది లోపటేస్తే ఇనుప సువ్వలు లెక్క పెట్టిస్తా, దమ్ముంటే రా kcr అనే ఊడత ఊపులకు కొదవ సింహం భయపడుతుందా సారు? సింహం ఒక్కసారి జూలు విదిల్స్తే జంగల్లున్న తుట్టే తుట్టే జీవులన్నీ మర్రి చూడకుండా పరారైతాయి. మేకలను, బర్రెలను, ఆవులను, ఎడ్లను హై హై అని అదిలిచ్చి నేనే తురుమునని గప్పాలు కొట్టినోళ్ళు ఒక్కసారి సింహం రాగానే చెట్టు ఎక్కి దాక్కుంటారు. అసొంటి సింహమే kcr. ఆయన మౌనమే తమరినింత ఏడిపిస్తుందంటే ఆయన మాట్లాడితే మీరేడుంటారో చూసుకోండి అని అంటున్నారు telangana kcr అభిమానులు.